పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలో సర్పంచులను విచారణ పేరుతో వేధింపులకు గురి చేస్తే చూస్తూ ఊరుకోమని మాజీ మంత్రి చెరుకువాడ శ్రీరంగనాథరాజు ఉన్నారు. తూర్పుపాలెం వైసీపీ కార్యాలయంలో వైసీపీ కార్యకర్తలు నాయకులతో నిరసన నిర్వహిస్తున్న మాజీ మంత్రి రంగనాథరాజుతో మా coordinator Chandrasekhar face to face.
పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం మాజీ మంత్రి రంగనాథ్ గారి క్యాంపు కార్యాలయం దగ్గర అయితే ఉన్నాం. ఈ క్యాంపు కార్యాలయం దగ్గర అయితే వైసీపీ నాయకులు కార్యకర్తల మీద అక్రమ కేసులు కడుతున్నారని చెప్పి ప్రజెంట్ ప్రభుత్వం నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మాజీ మంత్రి రంగనాథ్ గారిని అడుగుతాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఇక్కడ వైసీపీ ప్రభుత్వ కార్యకర్తల మీద అక్రమ కేసులు కడుతున్నారని చెప్పి ధర్నా చేస్తున్నారు కదా. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాణ్యమైన మద్యం అందిస్తున్నామని చెప్పి, ఉచితంగా ఇసుక ఇస్తున్నామని చెప్పి అంటున్నారు. దాని మీద ఏంటి?
ఈరోజు ఎక్కడా కూడా ఫ్రీ శాండ్ లేదు. కార్యకర్తలే బయట ఇల్లీగల్గా తెచ్చి లాట్లు తెచ్చి అమ్ముతున్నారు. ప్రతి గ్రామంలో కూడా గుట్టలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ప్రభుత్వం ఉచితం అని చెప్పి గతంలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అలాగే చేశారు. ఇప్పుడు కూడా నాయకులకి, ఆ శాసనసభ్యులకి కానీ నాయకులకి కానీ ఒక్కొక్క ర్యాంపు వాళ్ళకి అలాట్ చేసేసి యథేచ్ఛగా ఈరోజు ఈ సంవత్సరం ఇసుకలు అమ్మారు, నిల్వలు కూడా పెట్టారు. ప్రతి నియోజకవర్గంలో కూడా నిల్వలు ఉన్నాయి ఈ రోజుకి కూడా. ఇంకొక అమ్ముకుంటే సంవత్సరానికి సరిపడి నిల్వ పెట్టుకున్నారు. అలాగే మద్యం, నాణ్యమైన మద్యం, బెల్ట్ షాపులు ఏర్లే పారుతున్నాయి. ఎమ్మెల్యేలు అందరూ కమిషన్లు కొట్టుల దగ్గర 10 రూపాయలు ఎక్కువ అమ్ముకోండి, 20 రూపాయలు ఎక్కువ అమ్ముకోండి, బెల్ట్ షాపుల వాళ్ళ దగ్గర డబ్బులు, ఎవరైతే బెల్ట్ షాపులు ఏ ఊళ్ళో ఎవరికి ఇవ్వాలో చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు, ఇలా రకరకాలుగా అవినీతి పెరిగిపోయింది తప్ప ఇక్కడ అభివృద్ధి అనేది ఏం జరగట్లేదు. పూర్తిగా హెరాస్మెంట్, ఆ గ్రామాల్లో పనిచేయకుండా కొంతమంది టీడీపీ నాయకులు ఇదే పని కింద ఉండి పంచాయతీలకు వెళ్ళి బెదిరించి పంచాయతీ సెక్రటరీల దగ్గర కానీ రికార్డు సర్పంచ్కి తెలియకుండా రికార్డు పట్టుకుపోయి సర్పంచులు దొబ్బేశారు, రికార్డు కనిపించట్లేదు, ఓచర్లు సర్పంచ్ మాయం చేశాడని కేసులు పెట్టడం తిరిగి. ఇది మంచి పద్ధతి కాదు. ఏ ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. అందరూ ఎవరికి రాజకీయం శాశ్వతం కాదు, ఏ రాజకీయ పార్టీకి శాశ్వతం కాదు, ఎవరికి శాశ్వతం కాదు. ఈ సంస్కృతి మనం నేర్పితే రేపు రాబోయే రోజుల్లో ఇది ఒక మంచి పద్ధతి కాదు. నేను చేసిన 5 సంవత్సరాల్లో ఎవరిని టీడీపీ కానీ జనసేన కానీ సర్పంచ్లు నెగ్గుతారు, ప్రజలు నెగ్గించుకుంటారు. మ్యాండేట్ ఎవరికిస్తే గౌరవించాలి ఆ ఊళ్ళో సర్పంచ్. భారతదేశానికి ప్రధానమంత్రి మోడీ గారు ఎంతో, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి సీఎం ఎంతో, గ్రామ సర్పంచ్ కూడా ఆ స్థాయి అంతే. గ్రామంలో సర్పంచ్ అంటే గౌరవం అది. ఎక్కువగా మీకు తెలిసి ఈరోజు ఎక్కువ మహిళలు ఉన్నారు 50% రిజర్వేషన్లో. అలా బీసీఎస్సీ మా 53 పంచాయతీల్లో 45 పంచాయతీలు బీసీఎస్సీ సర్పంచ్లు, అందులో 30 మంది 25 మంది లేడీసు. ఎలా చేస్తే ఎలాగండి?
అధికారులు ఎలా చేయటం, కేసులు పెడతాం, ఏమైపోతాయి కేసులు అన్న ఉరిశిక్ష చేస్తారా? ఈ సంస్కృతి దయచేసి అలవాటు చేయొద్దని అని నేను కోరుకుంటున్నాను. ఎవరికైనా మా కార్యకర్త మీద కేసు పెట్టినా ఏం జరిగినా కానీ ఊరుకునే ప్రసక్తి లేదు. అందరం కూడా నాతో సహా కార్యకర్తలు అందరూ వెళ్ళి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ వెనకాల, కుటుంబం వెనకాల ఉంటాం. వచ్చారు మా దగ్గర సర్పంచులు చెక్ పవర్లు అంటే అయ్యేం ఊరుకోలేదు, అన్ని కోర్టుల నుంచి ఆర్డర్లు తెచ్చాం. ప్రభుత్వ న్యాయస్థానాలు ఉన్నాయి ఎవరికైనా సరే. కాబట్టి చేయండి అభివృద్ధి. మీకు అధికారం ఇచ్చారు 5 సంవత్సరాలు, మీకు ప్రజలకు అభివృద్ధి చేయండి, సంతోషిద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళకి కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు, మన చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ మాకు పితాని సత్యనారాయణ గారు ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యేని గౌరవించుకోవాలి, ఎన్ని పార్టీలు గౌరవించుకుంటాం. ఇది ఈ సంస్కృతిని దయచేసి మన దగ్గర తీసుకురావద్దని కోరుతున్నాను.
అలాగే గత వైసీపీ ప్రభుత్వంలో రోడ్లు వేసిన పక్షాన పోలేదు, మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత రోడ్లు వేసాం, ఉద్యోగాలు ఎంతోమంది కల్పించామని చెప్తున్నారు.
ఎవరికి ఇచ్చారు ఉద్యోగాలండి? అయినా ఓ పేరు చెప్పమనండి నియోజకవర్గం. ఎంతమందిని తీసేశారండి? ఏం చేశారు రోడ్లు? ఇక్కడ వేసిన రోడ్లు కూడా నేను ఉన్నప్పుడు శాంక్షన్ చేయించింది. ఇప్పుడు నిరంతర ప్రక్రియ ఇది. గవర్నమెంట్లు మారినా శాంక్షన్ ఇచ్చిన జరుగుతూ ఉంటాయి. ఆ రోజు మేము మార్టేరు నుంచి పాలకొల్లు రోడ్డు నేను శాంక్షన్ చేయించాను సిఆర్ఎఫ్లో. అలాగే కొటాలపల్లి రోడ్డు, మన పెనుగొండ ఆచంట రోడ్డు వయా దేవా, అది ప్రభుత్వం ప్రయారిటీ వచ్చినప్పుడు అది శాంక్షన్ చేయిస్తాం ఏంతాం. అది ఆయన ఉన్న ఏంటారు. ఆయన పితాని సత్యనారాయణ గారు ఆర్ఎండ్బి మినిస్టర్గా ఉండి రోడ్లు బాగు చేశారు. ఆయన కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ ప్రాంతంలో రోడ్లు బాగు చేశారు. సంతోషం. ఆ 7-8 ఏళ్ళు ప్రజలందరూ హ్యాపీగా వెళ్ళారు. మా డ్యూటీ అది. ఎవరున్నా మా అవకాశం వచ్చినప్పుడు రోడ్లు ఆయన బాగా బాగు చేశారు. ఆర్ఎండ్బి ఎమ్మెల్యే మంత్రిగా ఉండి ఈ చుట్టుపక్కల రోడ్లన్నీ బాగా శాంక్షన్ చేయించారు. సంతోషం. ఇప్పుడు కూడా చేయించండి, సంతోషిద్దాం. అందరూ నడుపుతారు రోడ్డు. టీడీపీ వాడు రోడ్డు కాదు, అది జనసేన రోడ్డు కాదు. మాట్లాడితే బెదిరించడం. ఏం చేశారని వాళ్ళు 3 లక్షలు ఇల్లు ఇచ్చారన్నాడు ఆయన. ఒక్క శాంక్షన్ ఇవ్వలేదు, ఒక బిల్లు ఇవ్వలేదు. ప్రభుత్వం వచ్చింది తప్ప. ప్రజలు నమ్మిస్తున్నారు. ప్రజలందరూ తెలివి తక్కువ కాదు. ఎక్కడిచ్చారు 3 లక్షలు ఇల్లు? ఒక ఇల్లు ఒక పేరు చెప్పండి, పలానోడు కొత్తగా శాంక్షన్ ఇచ్చామని, పలానోడికి రూపాయి బిల్లు ఇచ్చామని చెప్పమనండి. ఏం లేదు. 3 లక్షలు ఇల్లు గృహప్రవేశాలు మేము కట్టేశాం. మీరు ఏమన్నా కొత్త పెన్షన్లు ఇచ్చారా? ఈ 16 నెలల్లో ఒకరికైనా కొత్తగా భర్త పోయినోడికి కానీ, విడో కొత్తగా విడోకి ఎక్కడైనా భర్త పోతే భార్యకి ఇచ్చారు, భార్య పోతే భర్తకి ఇచ్చారు. కానీ పూర్తిగా భర్త చచ్చిపోయిన వాడికి ఎక్కడైనా మీరు ఇచ్చారు ఒక విడో? చెప్పనండి. ఈ ఆచరణ నియోజకవర్గంలో ఒక పేరు చెప్పనండి.
ఎక్కడ తెస్తారు అప్పులు చేసి? వాళ్ళకి ఏంటంటే ప్రయారిటీ రాజధాని. రోడ్లు ఉంటాయి మన దగ్గర, కాలువగట్టు పోతూ ఉంటాయి. వేసినా ఎవరు వేసినా మళ్ళీ 2 సంవత్సరాలు కూడా ఉండవు మనకి. ప్రజలు కూడా సరిగ్గా దాని రోడ్లు ఏం చేస్తారు, పక్కన అటు ఇటు ఆక్యుపై చేస్తారు, నీళ్లు బయటికి వెళ్ళవు. రకరకాల ప్రజల నుంచి కూడా ఉంది ఇబ్బంది. ప్రభుత్వానికి ఎంతో వ్యయంతో కూడుకున్న ఈ రోడ్లు చేయండి, చేస్తే సంతోషిద్దాం. మీరు అప్పుడు కాంగ్రెస్గా మన కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీరు ఆర్అండ్బి ఇన్ఛార్జ్గా ఉండి బాగా చేశారు, సంతోషిద్దాం. కాబట్టి ఇలాంటి చీప్ రాజకీయాలు చేయొద్దని కోరుతున్నాను.
అలాగే పచ్చని పశ్చిమ గోదావరి అంటే మంచితనానికి మారుపేరు అని చెప్పి కార్యకర్తలపై అక్రమ కేసులు కడితే సహించము అని చెప్పి మంచి సంస్కృతి మంది మంచిగా చేసి డెవలప్ చేయాలని చెప్పి విశ్వ సంస్కృతి అయితే ఇక్కడ పశ్చిమ గోదావరి జిల్లా అయితే తీసుకురావద్దని చెప్పి మాజీ మంత్రి రంగనాథ్ గారు చెప్పడం అయితే జరిగింది. వీడియో జర్నలిస్ట్ శివతో చంద్రశేఖర్, STUDIO S NEWS, పశ్చిమ గోదావరి జిల్లా.